చేసుకోరి. ఇక నిన్న చాలా బాధాకరమైన విషయం ఇది చూసిన తర్వాత ఎంతమంది మెసేజ్ చేసిళ్ళు, ఎంతమంది కాల్ చేసిళ్ళు అంటే నా కాంటాక్ట్లో ఉన్న దాదాపు అందరూ ఇదే నాకు పంపించారు ఈ వీడియో. ఇక ఇది అందరి స్టేటస్లలో ఉన్నది, అందరి నోట్లల్లో నాలుతున్నది, అందరి వాట్సాప్ గ్రూపులలో చక్కెర కొడుతున్న ఈ వీడియో. ఇది దీంట్లో జీవితం యొక్క పరమార్థం ఉంది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ఇక్కడ మీకు కేవలం ఇద్దరు చిన్నారులు మాత్రమే కనిపిస్తున్నారు. నాకు ఇద్దరు చిన్నారులు కాదు, ఆ కుటుంబం యొక్క భవిష్యత్తు కళ్ళ ముందు చాలా క్లారిటీగా కూడా కనబడుతుంది. ఒకసారి మనం అందరం కూడా ఆలోచిద్దాం తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేనేం మాట చెప్తున్నా అంటే ఇక్కడ ఒకసారి చూడండి, ఇటుక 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 పేర్చి ఇల్లు కడతాడు తండ్రి. అంటే తన జీవితాన్ని మొత్తం సాక్రిఫై చేస్తాడు. తన మొత్తం జీవితాన్ని కూడా, తనకున్న తన జీవితాన్ని మొత్తం కూడా తన యొక్క రక్తాన్ని చెమట చుక్కగా మార్చి ఇటుక ఇటుక పేర్చి జీవిత కాలంలో మధ్యతరగతి పేద కుటుంబాలకు కేవలం ఇల్లు కట్టుకోవడం అనేది ఒక కళ. ఇల్లు కట్టుకోవడం కోసం మొత్తం జీవితాన్ని త్యాగం చేస్తారు. ఇది నిజం, ఎవరు అవునన్నా కాదన్నా నిజం. ఒక్క సొంత ఇల్లు ఉంటే చాలు అనేది చాలామంది 100లో 99.99% మంది కల. ఎందుకంటే ధనవంతులకు ఎట్లా ఇల్లులు ఉంటాయి దాని గురించి నేను మాట్లాడట్లేదు. కానీ తండ్రి ఇటుక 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 పేర్చి ఇల్లు కడితే హైడ్రా వచ్చింది, కూల్చేసింది. ఇక్కడ చిన్నపిల్లలు జీవిత సారాంశాన్ని చెప్తున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నీకు ఇంత మనవడే ఉన్నాడు. మొన్ననే నేను చూసిన నీ సోషల్ మీడియా మాధ్యమాలలో, నీ కాంగ్రెస్ గ్రూపులలో నువ్వు చాలా ఉత్సాహంగా కూడా నీ మనవడు గణేష్ నిమజ్జనం రోజు డ్యాన్స్ వేస్తూ ఉంటే వెనక చేతులు కట్టుకొని ఉన్నది మనందరం కూడా చూసినాం. అయితే నీ మనవడంత వయసే వీళ్ళిద్దరిది. మీరు ఇల్లు కూల్చేస్తే రాయి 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 పేర్చి ఇల్లు కట్టే ప్రయత్నం చేస్తున్నారు ఈ చిన్నారులు. తన తండ్రి ఇల్లును కూల్చేసింది ఈ ప్రభుత్వం. ఆ ఇల్లును కట్టడానికి ఈ చిన్నారులు పసి హృదయాలు, చిన్నపిల్లలు దైవంతో సమానం అంటారు కదా, ఆ చిన్నపిల్లలు చూడుర్రి రాయి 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 వేసి గోడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇది చూసినాక కూడా మా ముఖ్యమంత్రికి చలనం లేదా అంటే రాదు. మా ముఖ్యమంత్రి ఎట్లా అంటే ఒంటెద్దు పోకడలకు కేర్ ఆఫ్ అడ్రస్. మా ముఖ్యమంత్రి ఆలోచన ఉంటుంది, కానీ ఏంది అంటే ఒక ముండోడు, ఆయన ఏది అనుకుంటే గదే. కుందేలకు ఏంది రెండు కాళ్ళే అంటే రెండు కాళ్ళే అంతే ఇక, ఈయన అంతే ఇక, ఏం మాట్లాడరు అన్నట్టు. ఈరోజు ఈ యొక్క ఫోటో చూసిన తర్వాత, ఈ పిక్చర్ చూసిన తర్వాత ఏం మాట్లాడతాడని ముఖ్యమంత్రి? ఏ చిన్నపిల్లలు ఆట ఆడుకుంటారు, చిన్నప్పుడు ఆడుకున్నాం కదా గట్లనే ఆడుకుంటారు, రాళ్ళు ఆట ఆడుకుంటారు, ఇంటిని వేర్చుకుంటారు, లేకపోతే రకరకాలని చెప్తారా? ఇదేనా మీరు మాట్లాడేది? ఇదే కదా మీరు మాట్లాడబోయేది. నాకు తెలిసినంత వరకు ముఖ్యమంత్రి గారు గదే మాట్లాడతారేమో. అయ్యా ఎనుముల రేవంత్ రెడ్డి గారు, నీకు ఈ చిన్న వయసున్న మనవడు ఉన్నాడు, ఈరోజు ఈ చిన్న పసి హృదయాలకు సంబంధించి ఏం సమాధానం చెప్తావయ్యా రేవంత్ రెడ్డి? వాళ్ళు చూడు, మీరు పోయి బుల్డోజర్లతోని కూల్చేస్తే ఆ గోడ మీద చిన్న చిన్న రాళ్లతోని చిన్న చిన్ని చేతులతోని ఏ విధంగా పేర్చే ప్రయత్నం చేస్తున్నారో ఈ ఒక్క ఫోటో చూస్తే అర్థం నీకు అర్థమైతలేదా? జీవిత పరమార్థం అర్థం పడతలేదా?
ఇంకా నీకు అర్థమైతే లేదా? హైడ్రా గురించి ఆల్రెడీ హైకోర్టు అబ్బబ్బబ్బా ఏ నెంబర్ 1 నిజంగా చెప్తున్నా సెల్యూట్ ప్రధాన న్యాయమూర్తి హైకోర్టుకు సంబంధించి తాను ఎంత దారుణంగా అంటే నిజంగా ప్రజలకు 100కు 100% హైడ్రా కమిషనర్ విచారణకు అటెండ్ అయిన తర్వాత పూర్తి విశ్వాసం వచ్చింది తెలంగాణ ప్రాంత బిడ్డలకు. అక్కడో చోట అక్కడో చోట చట్టాలు చుట్టాలుగా మారిపోతాయి అనుకున్నాం, కానీ న్యాయస్థానం ఎప్పుడైతే హైడ్రా కమిషనర్ను నిలదీసిందో, నినాదించిందో ఇక మామూలుగా లేదాట, సూపర్ అనిపించింది. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఈ ఫోటో చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారు అంటే ఈ యొక్క ఫోటో, ఈ చిన్నారు తల్లుల ఫోటో చూసిన తర్వాత మీ మనసులో మాట ఏంది, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? జరా మా ముఖ్యమంత్రికి ఈ కామెంట్ల రూపంలో జర చెప్పరాదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి కాబట్టి గీ ఫోటో చూసిన తర్వాత ఇగో ఇక్కడ కామెంట్ చేయరన్న జర ఈ ఫోటో గురించి మీరేమనుకుంటున్నారు, చిన్నపిల్లల జీవితాలు ఏ విధంగా చిదిలిపోతున్నాయి అనేది ఒక్కసారి చూద్దాం. మూసీలో కూల్చివేతలు 150 ఇండ్లు నేలమట్టం, పేదల ఆక్రందనలు పట్టని రేవంత్ సర్కార్. పోలీస్ బందోబస్తు మధ్య ఇండ్లు కూల్చివేత, ఇరుకు గల్లీలలోకి రాని బుల్డోజర్లు, జేసీబీలు, 50 మంది కూలీలను తెచ్చి కూల్చివేతలు. మా ఇండ్లను బలవంతంగా కూలుస్తున్నారు, సామాన్లు తీసుకొని ఇయ్యలే బాధితులు. ఓ చేస్తే మా జీవితాలను బర్బాద్ చేసిండు. 5 రోజుల నుంచి మంచిళ్ళు లేవు, తిండి లేదు, ఇంట్లో పాచి పనులు చేసి ఓ ఇల్లు కట్టుకున్నాం, దానిని కూల్చివేసిండు. ఇప్పుడు మమ్మల్ని రోడ్ల మీద నిలబెట్టిండు, మా బతుకులను ఆగం చేసిండు. ఇప్పటికైనా మా ఇల్లు మాకే ఇస్తే ఎంత కష్టమైనా మళ్ళీ కట్టుకుంటాం, ఇంకెక్కడికి పోయేది లేదు అంటూ పూర్తి స్థాయిలో శంకర్ నగర్కు సంబంధించిన బాధితులు చాందుబి తల్లి చెప్తున్నది. ఆ చాందుబి తల్లి ఏమంటున్నది అంటే, ఇండ్లల్లో పాచి పని చేసుకునేటోళ్ళం మేము, పాచి పని చేసుకొని రూపాయి రూపాయి కూడేసి చిన్న ఇల్లు కట్టుకున్నాం. ఆ ఇళ్లను ఈరోజు జేసీబీలు రావని, బుల్డోజర్లు రావని 50 మంది కూలీలను తీసుకొచ్చి కూల్చేసిండే, ఇది నీకు న్యాయమా రేవంత్ రెడ్డి అని చాందుబి తల్లి అడుగుతున్నది. ఏమని అడుగుతున్నదో తెలుసా? నువ్వు 150 ఇండ్లను నేలమట్టం చేస్తున్నావు కదా మూసీలో, ఇదే మూసీ సుందరీకరణ పేరుతోని జపాన్ టెక్నాలజీ లేకపోతే నువ్వు పోయిన కాడ ఆ టెక్నాలజీ ఏది ఉందో ఆ టెక్నాలజీని ఎందుకు వాడలేకపోయినావు? ఈరోజు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు, హైదరాబాద్ ప్రజలారా, నీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నోట్, హైదరాబాద్ ప్రజలారా చాలా ఇంపార్టెంట్ ప్రకటన నేను చేస్తున్నా, గుర్తుపెట్టుకొని. 1,00,000 కుటుంబాలను రోడ్డు మీద వేస్తాడు ఈ ఎనుముల రేవంత్ రెడ్డి. 1,00,000 కుటుంబాలను రోడ్డు మీద వేయకపోతే నన్ను అడుగురి, 1,00,000 కుటుంబాలను బాజాప్తుగా రోడ్డు పాలు చేస్తారు. మీరందరూ కూడా హైదరాబాద్లో మరో తెలంగాణ ఉద్యమాన్ని, మరో సాగరహారాన్ని తలపించే ఉద్యమం మీరు చేయాల్సిందే. లేదా సెక్రటరియట్కు సంబంధించి గదులన్నీ కట్టిండు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అవి ఎమ్మెల్యేల కోసం మినిస్టర్ల కోసం కట్టిండు. మీ సామాన్ అంతా తీసుకుపోయాళ్ళు ఉండేది బాజాప్తుగా. ఏమైతే అదైంది తర్వాత చూద్దాం మనం. నేను చెప్తున్నా కదా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సెక్రటరియేట్ కూడా FTL పరిధిలోనే ఉంది. అదేంది మున్సిపల్ కమిషనర్ ఆఫీసు పరిధిలోనే ఉంది. ఆ లుంబిని పార్కు ఏదో ఉంటుంది, అది ఆ షెర్లోనే ఉంది. అమరవీరుల స్మారక చిహ్నం కూడా FTLకే వస్తుంది. ఇటు తెలుగుతల్లి ఫ్లైఓవర్ కాడ నుండి మొదలు పెడితే అటు కూడా అంతా FTL పరిధి వస్తుంది. ఆ పక్కన నెక్లెస్ రోడ్డు, దాని తర్వాత ఆ పక్కన ఏంది ఆ ప్రసాద్ ఐమాక్స్, ఆ పక్కన ఇంకో 2-3 హోటళ్ళు ఉంటాయి. ఇవన్నీ కూడా FTL buffer జోన్లోనే వస్తాయి. మరి వీటన్నిని కూల్చేయాలి ముఖ్యమంత్రి. కానీ ఎంత దారుణం అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని చూస్తూ ఉంటే చాలా బాధేస్తుంది. అరే మూర్ఖత్వ పాలన ఎందుకు చేస్తారు రాబాయ్, ఇంత చిన్న పిల్లల జీవితాలతో ఎందుకు ఆడుకుంటారు? వాళ్ళకు పునరావాసం కల్పించాలి, వాళ్ళకు నష్టపరిహారం కల్పించాలి, చాలా రకాలుగా కూడా మేలు చేయాల్సిన ముఖ్యమంత్రి కీడు చేస్తా అంటే ఎవరు కొంచెం పాపం మా ప్రతిపక్షాలన్నీ, మా భారతీయ జనతా పార్టీ ఏమో ఇప్పుడు రైతు ఉద్యమం మొదలుపెట్టింది. మరి ఆ రైతు ఉద్యమం దేనికి సంకేతం, ఎందుకు తీసుకొచ్చిందో నాకైతే ఇప్పటికీ అసలు అర్థమే అయితే లేదు. అసలు చాలా బాధాకరమైన విషయం ఏంది అంటే హైదరాబాద్ బాధితులకు అండగా ఉండాల్సింది, మూసీ బాధితులకు అండగా ఉండాల్సిన వీళ్ళు కాడ కూర్చొని దీక్ష చేస్తారండి. రైతుల పక్షాన చేయడం మంచిదే, కానీ ఇప్పుడు పరిస్థితి అది కాదు కదా. మనం ఉద్యమం చేస్తాం, ఓ మస్తున్నది, ఇంకా చేయాల్సింది. గడ పూర్తి స్థాయిలో ఇల్లులన్నీ పోతున్నాయి నాయన గడి పోర్రా అంటే టెంట్ వేసుకొని గడగూకున్నారు మా భారతీయ జనతా పార్టీ వాళ్ళు. ఇక మా కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు జాడపత్తలేరు. ఇక మా తెలంగాణ జనసమితి అది పోయి కాంగ్రెస్లో కలిసింది, అయిపోయింది దానిపైన. ఇంకేమున్నది? తెలంగాణ జనసేన లేదు, తెలంగాణ తెలుగుదేశం ఉన్నా అది ఉన్నదా లేదా అది కాంగ్రెస్ టూ తెలియదు. ఇంకేం పార్టీలు ఉన్నాయి? కేపాల్ పాపం పోరాటం చేస్తాడు, ఆయన కోర్టులని అదని ఇదని ఆయన తిరుగుతూనే ఉన్నాడు. ఇంకే పార్టీలు ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? ఒకసారి ఆలోచించుర్రి. బీఆర్ఎస్ పార్టీల్లో పొట్టు పొట్టు తిరుగుతున్నారు. మొన్న హరీష్ రావు తిరిగిండు, నిన్న కేటీఆర్ తిరిగిండు, మళ్ళీ ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళ వర్ణాతీతం ఇక. ఎందుకంటే వాళ్ళు ప్రజలను కాపాడడంలో నిమగ్నం అయిపోయి అంగరక్షకులు ఎక్కువ ఉన్నారు, అది ఒప్పుకుందాం. కానీ ఇక మిగతా పార్టీలు అంతా ఏడబోయిర్రు అనేది ఒక్కసారి మనం అంతా ఆలోచించాలి. ఈ చిత్రాన్ని చూసిన తర్వాత తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏమనిపిస్తుందో గీడ కామెంట్ బాక్స్ ఉంటుంది, గిడ పెట్టుర్రి. ఆ చిన్న పిల్లలను చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది, అసలు మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎందుకంటే ఈ చిన్న పిల్లల జీవితాలు, నేనేమంటున్నానంటే చాలామంది ఉపన్యాసం ఇస్తూ ఉంటారు. మనం రాజకీయ నాయకులకు మైక్ ఇస్తే ఇగో ఇట్లా పట్టుకుని నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అధ్యక్ష అని అసెంబ్లీలో మొత్తుకుంటారు. ఇక బల్లలకు గుల్లలకు లేకపోతే యువతున్న కాడికి పోతే నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని మొత్తుకుంటారు. కానీ నా యొక్క భావి భారత పౌరులకు సంబంధించిన జీవితాలను చిందరవందర చేసి చిదిమేస్తూ ఎట్లా అంటే అధ్వానంగా చేసేస్తున్నది రేవంత్ సర్కార్. ఇక ఇంతకంటే దారుణమైన ముచ్చటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏడ చూసినా మీకు కనబడదండి. ఇగో ఇంకొక చిత్రం, ఇక ఇటువైపు చూడుర్రి, ఏమున్నదక్కో ఏమున్నదక్క అనే కాడికి వచ్చింది. ఇక చూడుర్రి, బతుకులే మకాలి బతుకులే మకులి పాయం ముంది మారు బతుకులాయ హోలేసా అంటాం చూడు, ఒక పాట ఉంటుంది సినిమాలలో, సేమ్ అట్లనే అయిపోయింది. బతికే కూలింది, ఇక బతుకమ్మ ఎక్కడిది సారు? ఒక్కసారి చూడుర్రి. కేసీఆర్ సారు చీరలు ఇచ్చిండు, రేవంతు ఇల్లు కూలగొచ్చిండు. మార్పు మార్పు అని చెప్తే నమ్మి ఓటేస్తే ఈ రేవంతు మమ్మల్ని నడిమిట్ల బొందబెట్టిండు, రెక్కలు ముక్కలు చేసి కట్టుకున్న ఇంటిని కూలగొట్టిండు. మా బతికే కూలిపాయే, ఇక బతుకమ్మ ఎట్లా ఆడాలే? తెలంగాణ వచ్చినప్పటి నుంచి, తెలంగాణ వచ్చినప్పటి సంధి ఈ దినం వచ్చిందంటే అందరం ఈ చెరువు కాడనే బతుకమ్మ ఆడేది. కేసీఆర్ సారు చీరలు పంచేది, 10 దినాలు సంబరం ఉంటుండే. రేవంత్ వచ్చిన కాడి నుంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుండు. కేసీఆర్ సార్ లెక్క రైతు బంధు ఇచ్చే శాత కాదు, రుణమాఫీ చేసే ముఖం లేదు, దరిద్రమైన పనులు చేసుడంటే మస్తు ఫస్ట్ ఉంటాడు ముఖ్యమంత్రి. ఇంతమంది పేదోళ్ళ ఏడుపు మంచిది కాదు, ఇంతకింత అనుభవిస్తాడు. తారా సున్నం చెరువు హైడ్రా బాధితురాలు. ఇగో ఈ తల్లి చూడుర్రి. ఈ బతుకుల చిత్రాన్ని చూసిన తర్వాత ఇక మనం ఏం మాట్లాడతాం? ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా తలదించుకునే పరిస్థితులు వచ్చింది అని చెప్పడానికి ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఏమీ లేదన్న. మీరందరూ చాలామంది I support Hydraa అని ఎవడెవడో అంటున్నాడు. ఎట్లా కొట్టాలి తెలుసారా మిమ్మల్ని? పిచ్చి కుక్కల కంటే దారుణంగా కొట్టాలి. నేను చెప్తున్నా కదా, బలపచ్చి మదమచ్చి కొట్టుకుంటున్నారు మీరు, నిజంగా చెప్తున్నా. రేవంత్ రెడ్డి అభిమాని అయితే కానీ బై, కాంగ్రెస్ కరడు కట్టిన వాది అయితే గా, కానీ నిజమైన కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఇది హైడ్రాకు సపోర్ట్ చేస్తలేరు. మీ పార్టీకి సంబంధించిన దానం నాగేందర్ పొట్టు పొట్టు వేసుకున్నాడా? ఇక సంగారెడ్డికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి అయితే జగడమే చేసిండు, నువ్వు నా జిల్లాలకు వచ్చేది లేదు, నా నియోజకవర్గాలను నువ్వు కూల్చేది లేదని. మీకు అర్థమైతే లేదు. ఇదే పరిస్థితులలో మీ అమ్మా నాన్ననో మీ అక్కా చెల్లెలనో మీరే ఉంటే ఆ బాధ ఏందో అర్థమవుతుంది. I support Hydraa అని ఎవడో హ్యాష్ ట్యాగ్ వేసి ఓ మొత్తం సర్క్యులేట్ చేస్తాను, చెప్పు తీసుకొని పల్ల పల్లె కొడితే ఆ బాధ ఏందో తెలుస్తుంది. హైదరాబాదితులు అందరూ అదే పని చేస్తారు అనుకుంటుర్రేమో. రాజ్యం నీ చేతులుంది కదా అని విర్రవీగే నా కొడుకులందరి భవిష్యత్తులో ఖచ్చితంగా కుక్క సాగు చేస్తారు అంటారు కదా, అట్లా తిడుతున్నారు. నిజంగా వీళ్ళ యొక్క శాపన అర్థాలు ఈ ప్రభుత్వానికి నాకు తెలిసి ఎన్ని రోజులు ఉంటుందో నాకైతే తెలియదు, కానీ వీళ్ళ బతుకులు మాత్రం బతికి వేస్ట్గా. ఈ జన్మ వీళ్ళది వృధా. నేను చెప్తున్నా కదా, కనీసం ఒక జంతువుగా పుడితేనైనా కనీసం ఒక విలువ ఉండేది ఉంటే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎవడన్నా పోకుర్రి, ఆ మొఖాన పోకుర్రి, హైదరాబాద్ల సైడ్ పోతే మీ బట్టలు ఒంటి మీద బట్టలు లేకుండా చేస్తారు, గుర్తుపెట్టుకోరు. ఈరోజు ఈ తల్లి ఏం చెప్తున్నది పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక చూడ్రి ఏమైపోయింది, ఇల్లంతా కూల్చేసేలు, అడివడివి చేత్తిరి, కట్టుర్రా, మీకు సిగ్గు శరాలు ఉంచే దాన్ని కట్టి చూపెట్టు, 2 రోజులు పడుతుంది. థేమ్స్ ఒక్క ఇల్లు కూల్చలేదు, పకడ్బందీ ప్రణాళిక, సివరేజ్ ట్రీట్మెంట్, నదికి కొత్త రూపు, వరదల నియంత్రణకు పక్కా సిస్టమ్, కూల్చివేతల తప్ప మూసిపై ఎక్కడా కనిపించిన థేమ్స్ యాక్షన్ ప్లానింగ్ అంటూ కూడా చెప్పిన. ఏం లేదండి, ఇగో ఇక్కడ కనబడుతున్నది కదా, లండన్ నగరానికి మరింత వన్నె తెస్తూ.